Hi guys, welcome to Viral Siri YouTube channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే, మనం ఏదైనా స్పైసీగా టేస్టీగా తినాలనుకున్నప్పుడు, ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు టెన్ మినిట్స్లో క్విక్గా అయిపోయే ఐటమ్ బగారా రైస్. దీన్ని మనం రెండు గ్లాసులు మనం నార్మల్గా ఇంట్లో వాడుకునే రైస్ను తీసుకుందాం. వాటిలో డస్ట్ ఏది లేకుండా టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకుందాం. ఆ రైస్లోనే మరికొన్ని వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుందాం. తరువాత గ్యాస్ పైన కుక్కర్ను పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ను వేసుకొని దాన్ని కొంచెం హీట్ అయ్యాక దానిలో త్రీ ఆనియన్స్ ముక్కలను కట్ చేసుకొని వేసుకోవాలి. దానిలోనే నాలుగు బిర్యానీ ఆకులు, అనాసా పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగు యాలక్కాయలు, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు ఆ ఆయిల్లో వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ చక్కగా కలర్ మారాక దానిలో నాలుగు మిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. అన్నీ ఇలా వేయించుకున్న తర్వాత దానిలో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక దానిలో ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ను మళ్ళీ రైస్ మొత్తాన్ని చక్కగా కలుపుకుంటూ రైస్ కింద అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ అంతా వేగేలా చూసుకోవాలి. రైస్ బాగా ఫ్రై అయిపోయాక రైస్ ఇలా కలర్ మారుతుంది. అప్పుడు దానిలో మనం ఎంత రైస్ వేసుకున్నామో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ను వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ను కూడా తీసుకోవాలి. ఇప్పుడు అంతటిని బాగా మిక్స్ చేసుకొని దానిలో ఒక స్పూన్ సాల్ట్ను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రుచి చూసుకొని మనకు సరిపోయినంత సాల్ట్ను వేసుకోవాలి. దానిలో ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడిని కూడా వేసుకొని బాగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి.
మనం ఒకసారి టేస్ట్ చేసుకొని సాల్ట్ ఏదైనా సరిపోవట్లేదంటే ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూతను పెట్టేయాలి. కుక్కర్ పూర్తిగా ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. విజిల్ అయ్యాక జాగ్రత్తగా కుక్కర్ మూతను ఓపెన్ చేసుకోండి. విజిల్ అయ్యాక జాగ్రత్తగా కుక్కర్ మూతను ఓపెన్ చేసుకొని చక్కగా రైస్ మొత్తాన్ని మరొకసారి కలుపుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత స్పైసీగా యమ్మీగా బ్యాచిలర్స్ కూడా టెన్ మినిట్స్లో చేసుకునే టేస్టీ బగారా రైస్ రెడీ.